Well, దేశమంతా ఒక లెక్క, ఎన్నికల హింసలో ఏపీది మరో లెక్క. జరిగిన ఘటనలపై ఈసీ కొరడా ఝళిపించింది. కానీ కోనసీమలో మరో దారుణం కాస్త ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే అక్కడ జరిగింది హింస కాదు, ఎన్నికల స్వామ్యాన్ని అవమానించే అంటరానితనం ఆనవాళ్లు బయటపడ్డాయి. ఓ దళిత కుటుంబాన్ని వెలివేసినంత పని చేయడమే కాదు, ఓటు వెయ్యకుండా కుట్ర చేయడం, అందుకు అధికారులు కూడా ఒత్తాసు పలికారనే అంశాలు తెరపైకి రావడం తాజా సంచలనం.
ప్రస్తుతం మనం అమలాపురం దుడ్డువారి అగ్రహారంలో ఉన్నాము. ఏదైతే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అలాంటి ప్రాంతాల్లో జరిగేటువంటి ఒక ఘటన చాలా ఆలస్యంగా వెలుగు చూసింది. ఏదైతే ఓటు వేసేందుకు ఒక సిఆర్పిఎఫ్ బృందంతో పాటు స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారుల సహాయంతో ఒక కుటుంబం మొత్తం దాదాపు 5 సభ్యులు పోలీస్ ప్రొటెక్షన్ మధ్య ఓటేసిన ఘటన అమలాపురం దుడ్డువారి అగ్రహారంలో జరిగింది.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానించేలా జరిగిన దారుణమిది. అంబేద్కర్ పేరు పెట్టుకున్న కోనసీమ జిల్లా అమలాపురంలో ఓ దళిత కుటుంబాన్ని ఓటు వేయకుండా అడ్డుకునే కుతంత్రం జరిగింది. ఎన్నికల్లో ప్రతి పార్టీకి ప్రతి ఓటు కీలకమే. కానీ ఏ పార్టీ కూడా ఓ కుటుంబంలోని 5 ఓట్లను పట్టించుకోలేదు. ఇక ప్రతి ఒక్కరికి ఓటు వేసే అవకాశం కల్పించాల్సిన అధికార యంత్రాంగం కూడా బాధ్యతలను గాలికి వదిలేయడమే కాకుండా ఓటు వేయొద్దని ఆ కుటుంబాన్ని బెదిరించారనే అంశం ఇప్పుడు వెలుగులోకొచ్చింది.
2019లో కూడా వీళ్ళు పోలీస్ ప్రొటెక్షన్తో ఓటేశారు. మళ్ళీ అదే పరిస్థితి ఇప్పుడు 2024లో నెలకొంది. ప్రస్తుతం అదే స్పాట్లో మనం ఉన్నాం. ఒకసారి చూడొచ్చు. ఏదైతే అమలాపురానికి సంబంధించినటువంటి ఈ రోడ్డు దాదాపుగా 72 మీటర్లు ఉండేది. అయితే ఆ దొడ్డువారి అగ్రహారానికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్డు కానీ 62 మీటర్లు మాత్రం వేసినటువంటిగా మాత్రం ఇక్కడ లెక్కలు చూపిస్తున్నాయి. అయితే ఈ రోడ్డు గుండా ఈ కుటుంబాన్ని వెళ్ళనీయకుండా అడ్డుకుంటున్నారు. ఎన్నికలకి ముందు కాస్త అదైతే థ్రెడ్డింగ్ కాల్స్ వచ్చాయనేది కుటుంబ సభ్యులు కాస్త ఆరోపిస్తున్నారు. ఇదే విషయం 2019లో కూడా జరిగిందంటున్నారు.
ఈ ఊళ్ళో తాళ్ల పల్లేశ్వరిది ఒకే ఒక్క దళిత కుటుంబం. ఎన్నాళ్లుగానో తమ పట్ల అగ్రవర్ణాల వాళ్లు వివక్ష చూపుతున్నారని, అడ్డుకోవాల్సిన అధికారులు సైతం వాళ్లకే ఒత్తాసు పలుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పల్లేశ్వర్ కుటుంబ సభ్యులు. ఓటు హక్కును వినియోగించుకోవడానికి గత ఎన్నికల్లో ఈసారి కూడా ఈసీని ఆశ్రయించారు. భారీ బందోబస్తు మధ్య ఓటు వేయాల్సొచ్చిందన్నారు.
మీరు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వడం అనేది సంతోషదాయకమే, కానీ మాకున్న భయాన్ని తొలగించట్లేదు. 2019లో ఇదే ఇష్యూ మీద మేము ఈసీగా అప్రోచ్ అయితే ఆ ఓటు వేయించారు ప్రొటెక్షన్తో. సేమ్ మళ్ళీ 2024లో కూడా సేమ్ ఇన్సిడెంట్.
ఇది ముమ్మాటికి వెలి అంటున్నారు పల్లేశ్వర్ కుటుంబ సభ్యులు. రోడ్డు నిర్మాణం మొదలు ఓటు వేయడం వరకు ప్రతి అంశంలో తమ పట్ల వివక్ష కొనసాగుతోందన్నారు.
అదర్ క్యాస్ట్ మాకు 72 మీటర్లు రోడ్డు అయితే అందులో 62 మీటర్లు వేసి మిగిలింది వదిలేశారు. వదిలేయటం కారణం ఏంటంటే క్యాస్టిజం చూపించడం, సోషల్ బాయ్కట్ కింద మేము దాన్ని చూస్తున్నాం.
ఆ అగ్రకులాల వారు రాజకీయ పలుకుబడితో రాజకీయ నాయకుల ద్వారా ప్రభుత్వ అధికారులపై రాజకీయ ఒత్తిడి తెచ్చి మా మీద అంటరానితనాన్ని, కుల వివక్షని ప్రోత్సహిస్తున్నారు.
ఎందుకీ వివక్ష అని అడిగితే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ఓటు కూడా వేయొద్దని వార్నింగ్ ఇచ్చారన్నారు.
ప్రభుత్వ అధికారులు ఏం చెప్తారంటే, మీరు ఇక్కడే ఓటేస్తే పర్మనెంట్ రెసిడెంట్లు అయిపోతారు కాబట్టి మీరు అసలు ఓటు వేసేదానికి కూడా వీలు లేదు, ఇక్కడి నుంచి మీరు వెళ్ళిపోండి.
ఎవరు చెప్పారు మీకు అలాగా?
మొత్తం ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పారండి. జిల్లా స్థాయి నుంచి కింద స్థాయి ఉన్న అధికారులు అందరూ అదే మాట చెప్పారు. రెండు భాగాలుగా విభజించి ఒక మట్టి తోవిచ్చి మీరు ఇందులోనే వెళ్ళాలి, మీరు రోజు ఎస్సీ అని గుర్తుకు రావాలి, మీరు అప్పుడైనా మీరు ఇల్లు వదిలేసి వెళ్ళిపోతారు, మేము చెప్తుంటే మీకు అర్థం అవట్లేదని గత 2019 నుంచి అదే వచ్చింది. 2024లో అది ఇంకా తీవ్రతరం అయింది. మేము చెప్పాము ఓటు వేయొద్దు, అయినా సరే మీరు ప్రొటెక్షన్ ఇచ్చి ఓటు వేశారు, దానికి పరిణామం ఇంకా అనుభవిస్తారని 2024లో కూడా చెప్పారు.
సో ఎన్ని ఓట్లు వేశారు?
తమకు ఓటు వేయలేదనో, తమకే ఓటు వేయాలనో దాదాగిరికి పాల్పడిన వాళ్ల నిర్వాకాలు తెరపైకొచ్చాయి. కానీ అంబేద్కర్ పేరుతో ఏర్పడిన కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగిన ఈ ఘటన అంతకన్నా దారుణం. ఈ కాలంలో ఇంకా కుల వివక్ష, పోలింగ్ను ప్రోత్సహించాల్సిన అధికారులే ఓటు వేయొద్దని హెచ్చరించడం ఎంత దారుణం. ఎన్నికల్లో హింసాత్మక ఘటనలపై సీరియస్గా దృష్టి సారించిన ఈసీ ఈ దారుణంపై కూడా స్పందించాలనే డిమాండ్ వ్యక్తమవుతోంది.
పూర్తిగా అధికారులు దీని మీద దర్యాప్తు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నివసిస్తున్నటువంటి అందరికీ కూడా సమన్యాయం కల్పించాల్సినటువంటి బాధ్యత నేటి సమాజంలో ఉంది. ఎందుకు ఒక పౌరుడిగా కుటుంబ సభ్యులందరం కూడా ఓటేసే హక్కు మాకు ఉంది కాబట్టి అందుకే మేము ఈసీని ఆశ్రయించాము, ఎన్నికల కమిషనర్ని ఆశ్రయించాం కనుక మాకు ఈ ఓటు హక్కు కల్పించారు. స్థానిక అధికారులు దీని మీద చొరవ చూపి ఈ కాలంలో ఇలాంటివి జరగకుండా చూడాలనేది కుటుంబ సభ్యుల కోరిక. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య టీవీ, నేను అమలాపురం నుంచి.